అహల్య గౌతమ్లని బుజ్జి ఫోటో తీస్తూ ఉండగా అక్కడికి కార్తిక్ అవంతిక వస్తారు, బుజ్జిగాన్ని ఎలాగైనా తీసుకెళ్ళాలి అని. గౌతమ్కి అనుమానం రాకుండా అలా వట్టిగా ఫోటోలు దిగితే ఎలా బామ్మర్ది, ఈ పూలదండ వేసుకుంటే చాలా బాగుంటుంది అని అంటూ ఉండగా, ఇవ్వు బావా కరెక్ట్గా చెప్పావు అని అంటూ ఉంటాడు గౌతమ్. నేనా అని కార్తిక్ ఉలిక్కి పడగానే, ఏదో పామునివ్వమన్నట్టు అంతలా ఉలిక్కి పడ్డావేంటి, నేను ఇవ్వమన్నది పూలదండే కదా అని అంటూ ఉండగా కార్తిక్ని కవర్ చేస్తూ అవంతిక, అవునండి పూలు నలిగిపోకుండా జాగ్రత్తగా పట్టుకొని దండనివ్వండి అని డబల్ మీనింగ్లో చెప్తుంది అవంతిక. దాంతో మెల్లిగా పూలని ముట్టుకోకుండా తాడుని మాత్రం పట్టుకొని దండిస్తాడు గౌతమ్కి కార్తిక్. ఆ దండని తీసుకొని మెడలో వేస్తాడు అహల్యకి గౌతమ్. ఇలా తీరా అని అంటూ అహల్య భుజం చుట్టూ చెయ్యి వేసి ఫోజ్ ఇవ్వగా బుజ్జిగాడు ఫోటో తీస్తాడు. ఇక పదరా అని బుజ్జిని కార్తిక్ అవంతిక అంటుండగా, ఎక్కడికి, నేను అత్త దగ్గరే ఉంటా అని అంటూ ఉంటాడు బుజ్జిగాడు. పొద్దున నుంచి ఏమీ తినలేదు కదా, ఫంక్షన్ స్టార్ట్ అయితే మళ్ళీ తినడం కష్టం, పద అని అంటూ బలవంతంగా లాక్కొని వెళ్ళిపోతాడు బుజ్జిగాన్ని కార్తిక్ అవంతిక. మరోవైపు అతిథి తన ఫ్యామిలీ అందరినీ తీసుకొని ఫంక్షన్ హాల్లోకి వస్తూ ఉండగా యామిని అడ్డగించి, వద్దతిథి మళ్ళీ ఒకసారి నువ్వు ఆలోచించు, అక్కడ వాళ్ళు నిన్ను చూసి ఏదో ఒక మాట అంటారు, నువ్వు ఎమోషనల్గా ఫీల్ అవుతావు, నిన్ను చూసి మేము ఎమోషనల్ అవుతాం, ఫంక్షన్ మన వల్ల చెడిపోయిందని మళ్ళీ వాళ్ళే మనల్ని మాటలు అంటారు అని అంటూ ఉంటుంది యామిని. లేదమ్మా నేను ఎమోషనల్ అవ్వను, బ్యాలెన్స్డ్గా ఎలా ఉండాలో ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా అని అంటూ లోపలికి వెళ్తారు. సుభద్ర అర్జున్ ప్రసాద్ ఆనందంగా వీళ్ళని రిసీవ్ చేసుకొని మీరు రావడం చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటారు. సుభద్ర అతిథిని మేం చేసింది మర్చిపోయి మా ఇంటి ఫంక్షన్కి వచ్చినందుకు చాలా thanks అతిథి అంటుండగా, మీరు చేసింది మర్చిపోయేంత చిన్న పిల్లని కానంటీ, దానికోసం రాలేదు, గౌతమ్ ఇంటికి వచ్చి మమ్మల్ని ఫంక్షన్కి పిలిచాడు అందుకే వచ్చాం అని అంటూ సుభద్ర అర్జున్లకి చురకంటిస్తుంది అతిథి. యామిని కోపంగా మాట్లాడుతూ, మా ఇంటి గౌరవాన్ని మర్యాదని మంట కలిపి మాకు అన్యాయం చేసి మీరు ఫంక్షన్లు బాగానే చేసుకుంటున్నారు అని వెటకారంగా మాట్లాడుతుండగా, మమ్మీ కూల్ అని చెప్తూ ఉంటుంది అతిథి. దాంతో యామిని కంట్రోల్ అవ్వగా శ్రావ్య చుట్టూ చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది అతిథి. అది అన్నయ్య వదినలని చూసొద్దామని అంటూ ఉంటుంది శ్రావ్య. అప్పుడు అతిథి ఇలా అంటూ ఉంటుంది, పొద్దున్నే కురిపించుకున్నారు కదా ప్రేమాభిమానాలు, మళ్ళీ ఇప్పుడు ఎలాగో వాళ్ళు ఇక్కడికి రావాల్సిన వాళ్ళే కదా, మరి ఎందుకంత ఆతృత? ఇక్కడికి వచ్చాక కురిపించుకుందురు లేన్రి ప్రేమాభిమానాలు, ప్రేమ ఆప్యాయతలు అని అంటూ వెటకారంగా అతిథి మాట్లాడుతుంది. అయినా అంకుల్ మీరు మా దగ్గరుంటే ఎలా? వెళ్ళండి, అందరినీ గెస్ట్లని చూసుకోండి అని అతిథి అనగానే అక్కడ నుండి వెళ్ళిపోతారు అర్జున్, సుభద్ర. అహిల్య గౌతమ్ మాట్లాడుకుంటూ ఉంటారు. అతిథి ఫంక్షన్కి వస్తుందా అని అంటూ ఉండగా తెలీదు అంటుంటాడు గౌతమ్. వస్తే బాధపడుతుందేమో అని అంటూ ఉండగా వస్తే పెళ్లి తర్వాత తనకి కూడా ఇటువంటి లైఫ్ ఉంటుందని అర్థం చేసుకుంటుంది, కానీ మనపైన కోపం మాత్రం అలాగే ఉండిపోతుంది అని అంటూ గౌతమ్ మాట్లాడుతూ ఉండగా సుభద్ర అర్జున్ వచ్చి రండి అని ఫంక్షన్ మొదలు పెడదామని చెప్తూ ఉండగా సరే అని వాళ్ళు అంటూ ఉంటారు. అతిథి ఫ్యామిలీ కూడా వచ్చింది. వాళ్ళు కాస్త కోపంగా ఉన్నారు. అతిథి ఏదో మనసులో పెట్టుకున్నట్టుంది. వాళ్ళు ఏమన్నా మీరు కాస్త కంట్రోల్గా ఉండండి, గొడవ పడకండి అని అర్జున్ ప్రసాద్ అనగానే అలాగే అని ఒప్పుకుంటాడు గౌతమ్. వాళ్ళు అలా ఫంక్షన్కి వస్తూ ఉంటారు. అహల్య భుజం చుట్టూ చేతులు వేసి తీసుకొస్తున్న గౌతమ్ని చూస్తే మండిపోతూ ఉంటుంది అతిథికి. ఇక తీసుకొచ్చి తను నా భార్య అహల్య, మా ఇంటికి వారసుని ఇవ్వబోతుంది. తనని తన కడుపులోని బిడ్డని ఆశీర్వదించవలసిన మీ అందరికీ నా thanks అని చెప్పి ఎంతగానో మా ఇంటికి దగ్గరైన మా ఫ్యామిలీ ఫ్రెండ్స్, కుటుంబ సభ్యులు రవిప్రసాద్ అంకుల్, యామిని ఆంటీ, నందు, శ్రావ్య, అతిథి వీళ్ళు మా ఫంక్షన్కి స్పెషల్ గెస్ట్లు అని అనౌన్స్ చేయగానే ఇంకా కోపగించుకుంటుంది అతిథి. ఇలా కూర్చో అహల్య అనగానే ఎందుకండి పర్లేదు అని అంటూ ఉండగా ఫంక్షన్ అవ్వడానికి చాలా టైం పడుతుంది, నువ్వు అలసిపోతావు అని అంటూ చైర్లో కూర్చోబెట్టి మైక్ తీసుకొని అహల్య గొప్పతనాన్ని వివరిస్తూ తను మా ఇంటి దీపం, మా ఇంటి కోడలు, మా ఇంటికి వారసుని ఇవ్వబోతుంది, మా ఇంటి ఇలవేల్పన్నా తక్కువే, తన జీవితాన్ని తన మంచితనాన్ని మా కుటుంబం కోసం దారపోసింది. తను అన్ని కష్టాల్లోనూ ముందుండి నేను నడిపిస్తాను అన్నట్టు బాధ్యత తీసుకుంటుంది మా కుటుంబం గురించి, మా ఇంటి దేవత తనే అని అహల్య గురించి గ్రేట్గా మాట్లాడుతూ ఉంటాడు గౌతమ్. అతిథికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. భానుమతి కూడా కోపంగా చూస్తూ ఉంటుంది. దండేదిరా అని భానుమతి అడగగానే రూమ్లోనే మర్చిపోయినట్టున్నారు అని అవంతిక అంటూ ఉండగా నేను మరీ మరీ వేసుకురమ్మని చెప్పాను కదా అని అంటుంటాడు కార్తిక్. అక్క నేను ఇప్పుడు చెప్తా అని అంటూ గౌతమ్ దగ్గరికి వెళ్ళి దండేది బామ్మర్ది అంటూ ఉండగా మర్చిపోయాను బావా వెళ్ళి తీసుకురా అనగానే మళ్ళీ నేనేనా అంటాడు కార్తిక్. నువ్వే గుర్తు చేసావు కదా బావా వెళ్ళి తీసుకురా అని గౌతమ్ అనగానే తప్పే ది లేక వెళ్ళి దండని తీసుకొచ్చి గౌతమ్కి అందివ్వగా గౌతమ్ ఆ దండని తీసుకొని అహల్యని చూస్తూ అందరికీ ఇలా చెప్తూ ఉంటాడు. మా ఇంటి దేవతకి నేను చేసే సన్మానం ఇది అంటూ అహల్య మెడలో దండ వేస్తాడు. కార్తిక్ వెళ్ళి భానుమతి పక్కన కూర్చొని మన గౌతమ్కి ఏం కాదు కదా అని అడుగుతుండగా ఏం కాదు, ఆ దండ వల్ల అది దాని కడుపులోని బిడ్డ మాత్రమే ప్రమాదంలో పడతారు, మీరు కాస్త దూరంగా ఉండండి అని చెప్పి అహల్యని కోపంగా చూస్తూ ఉండగా దండని ముట్టుకుంటే ఏం కాదా, నేను రెండుసార్లు ముట్టుకున్నాను అని కార్తిక్ అంటూ ఉండగా ఏం కాదు కానీ చేతులు వాష్ చేసుకోపో అనగానే కార్తిక్ హడావుడిగా వెళ్తూ ఉంటాడు. కేక్ కటింగ్ చేద్దామా అని అంటూ కేక్ కట్ చేయడానికి అమ్మ, నాన్న, అక్క, బావ, నానమ్మ అందరూ రండి అని పిలిచి అందరినీ పిలవనందుకు ఫీల్ అవ్వకండి, ఈ కేక్ కటింగ్ మా కుటుంబ సభ్యుల మధ్య జరగాలన్నది నా కోరిక అని అంటూ కేక్ కటింగ్ చేపిస్తాడు అహల్యతో గౌతమ్. ఇక అందరూ అహల్యకి కేక్ తినిపిస్తారు, ఆశీర్వాదం కూడా ఇస్తారు ఫ్యామిలీ అందరూ. ఒక పళ్ళెంలో పట్టుచీర పట్టుకొని సుభద్ర అర్జున్ అతిథి దగ్గరికి వెళ్ళి రండి మీరు మాకు స్పెషల్ గెస్ట్లు అని అంటుండగా ఆల్రెడీ గౌతమ్ అనౌన్స్ చేశాడు కదా, అంతేకాదు అహల్య ఇంటి దేవత, ఇంటి దీపం ఏదేదో గొప్పగా పొగిడాడు కదా అంటుండగా వాడి మాటలని పట్టించుకోకండమ్మా, మీ ఆశీర్వాదం మాకు ముఖ్యం, రండి అని అంటూ అందరినీ పిలవగా రండి అంటుంది అతిథి. అందరూ కలిసి స్టేజ్ దగ్గరికి అహల్య దగ్గరికి వెళ్తారు. ఇక శ్రావ్యకి ఆ పట్టుచీర అందిస్తూ నువ్వు ఆడపడుచు తాంబూలం ఇవ్వాలమ్మా, ఇవ్వు వదినకి అని తాంబూలం ఇవ్వబోతుండగా ఒక్క నిమిషం ఆగండి, దానికన్నా ముందు ఇంకొక పనుంది అని అంటూ ఉంటుంది అతిథి. అతిథి ఏదో ప్లాన్ వేసిందని యామిని గ్రహిస్తుంది. ఏంటమ్మా అది అని అంటూ ఉంటారు అర్జున్ ప్రసాద్ సుభద్ర. మీరు ఆనందంగా ఉన్నారు సరే, నా ఆనందం అవసరం లేదా అని అడుగుతూ ఉంటుంది అతిథి. నువ్వు ఆనందంగా ఉండాలి కదమ్మా, నువ్వు ఆనందంగా ఉండడానికి మేమేమైనా చేస్తాం అని అర్జున్ సుభద్ర అంటూ ఉండగా మీరు కాదు, మీరొక్కరే కాదు, మీ ఫ్యామిలీ అందరూ అలాగే కోరుకుంటున్నారా అని అడుగుతూ ఉంటుంది అతిథి. అవునమ్మా అని అంటూ ఉంటాడు అర్జున్. అలా కాదు, నాకు మాటివ్వాలి అంటుంది అతిథి. అలాగే అని అంటూ ఉంటాడు అర్జున్. కానీ నాకు మీ కొడుకు గౌతమ్ మాటివ్వాలి, గౌతమ్ పైన నాకు నమ్మకం లేదు అనగానే అర్జున్ గౌతమ్ వైపు తిరిగి నీకు చాతనైంది చేస్తానని చెప్పరా అనగానే చేస్తాను అని మాటిస్తాడు గౌతమ్. వీళ్ళే కాదు ఇంకొకరు మాటివ్వాలి అని అంటూ ఉంటుంది అతిథి. ఇంకొకరా, ఎవరమ్మా అని అందరూ ఆశ్చర్యంగా అడుగుతూ ఉండగా ఇంద్ర అని అతిథి అంటుంది. ఇంద్ర మీ ఫ్యామిలీ మెంబరే కదా, ఇంద్ర మాటివ్వాలి అని అతిథి అనడంతో అందరూ షాక్ అవుతారు. ఇక అతిథి ఇచ్చే ట్విస్ట్ నుండి గౌతమ్ అహల్యలు ఎలా తప్పించుకుంటారు? ఇంద్ర చనిపోయాడన్న న్యూస్ బయటకు వస్తుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.